కానీ ప్రతి ఒక్క స్టేజ్లో కూడా, ఇన్ఫ్యాక్ట్ ఫర్ ఈ రోజు ఐపీఎస్ అవ్వాలంటే కూడా దానికి కూడా చాలా మంది టీచర్స్ కూడా వాళ్ళ కాంట్రిబ్యూషన్ నేను మర్చిపోలేను. స్పోర్ట్స్ అంటే ఈరోజు I want to highlight some important facts related to sports. Sports మీ క్యారెక్టర్ని అలాగే ఒక సమాజాన్ని సృష్టించడానికి చాలా ఇంపార్టెంట్. ఇది మీరు ఏదో టైం పాస్కి కానీ ఏదో ఒక కాంపిటీషన్ అనేది అనుకోకుండా ఈ స్పోర్ట్స్కి మీకు ఏం నేర్పిస్తుంది అనేది ఒకసారి ఆలోచన చేయాలి. ఒక టీమ్ గేమ్ ఇవ్వండి లేదా ఒక ఇండివిజువల్ గేమ్ ఇవ్వండి. ఒక టీమ్ గేమ్ అని అనుకుంటే మీకు మీకు మీతో ఆడుతున్న ఒక ఇంకొక కాంపి ఇంకొక అథ్లెట్ కానివ్వచ్చు లేదా టీమ్ మేట్ అవ్వచ్చు. ఆ టీం వర్క్ అనేది నేర్చుకోవాలి ఎప్పుడైనా. ఎందుకంటే టీమ్ గేమ్ లో ఇప్పుడు ఒక జస్ట్ ఒక ఫుట్బాల్ అనుకోండి లేదా basketball or cricket or volleyball, ఏ ఒక్క ప్లేయర్ ఆడలేదంటే కూడా అందరూ కూడా ఓడిపోతారు. It's a team game. So సమాజంలో కూడా ప్రతి ఒక్కరి కాంట్రిబ్యూషన్ కూడా చాలా ఇంపార్టెంట్. మీరు ఏ విధంగా ఉంటారనేది మీ decisions will impact the society also. So ఆ రకంగా మీరు కూడా ఆలోచన చేసి మీ ప్రతి ఒక్క behaviour or the way you decide, it has a lot of impact on the society. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరు ఇప్పుడు చూడండి, there are many students here who is already having a mobile phone in their hands. మన ఆ జనరేషన్ లో when we were students, we never saw. మనకి మొబైల్ అంటే ఏంటి తెలియదు. Of course mobile phone or internet is very much need. ఆ ఎయిమ్ని సాధించాలంటే మీరు మీ చదువు కానీ and of course sports, which is very important, ఇవన్నీ కూడా ప్యారలల్లీ సైమల్టేనియస్లీ తీసుకెళ్ళాలి. రోజు నేను ఇంత చదువుతానంటే ఇంత నేను ఆడుకుంటాను హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే sports is also a career. అది only it is not a time pass. ఇప్పుడు మీరు చూస్తూ ఉంటారు, sports person national level, international level ఆడుతున్నారు. స్పోర్ట్స్ కోటాలో కూడా వాళ్ళకి చాలా మంది డిఎస్పీస్ కానీ ఈవెన్ సబ్ డివిజనల్ మ్యాజిస్ట్రేట్ కూడా జాబ్స్ గవర్నమెంట్ కూడా ఆఫర్ చేస్తున్నాయి. So always remember, sports is also a career. మీకు ఏం అవ్వాలనుకుంటున్నారో మీరు అది మీ ఇష్టం వచ్చినట్టు you have to follow a good path and you should become that person. And sports లో you will always succeed or fail. Sports will always teach you మీ జీవితంలో కూడా మీరు ఎట్లా ఉండాలనేది. ఒక్కొక్కసారి మీరు ఎగ్జామ్స్ రాస్తారు, దాంట్లో పాస్ అవుతారు, కానీ ఫెయిల్ అవుతారు. అదే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఈ రోజు.